హుజూర్ నగర్ నియోజకవర్గ వ్యాప్తంగా mlc kavitha పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించనున్నారు. హుజూర్ నగర్ పట్టణంలో జాగృతి జిల్లా నాయకులు మస్తాన్ ఆధ్వర్యంలో ఘనంగా mlc kavitha పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించి కేక్ కట్ చేసి mlc kavithaకు బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు తెలంగాణ బతుకమ్మ కల్వకుంట్ల కవిత గారి జన్మదినం సందర్భంగా తెలంగాణ జాగృతి హుజూర్ నగర్ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ మన పుట్టినరోజు వేడుకలను నిర్వహించనుంది. ఈ సందర్భంగా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ సాయిబాబా గుడిలో కవితక్క పేరుతోటి అర్చన, కేక్ కటింగ్ మరియు పేదలు, వృద్ధులు, అనాథలకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించనుంది. ఈ సందర్భంగా కవితక్క గారు తెలంగాణ జాగృతి, తెలంగాణ అస్తిత్వ ప్రతీక అయినటువంటి బతుకమ్మను తెలంగాణ ఉద్యమంలో ఒక సాంస్కృతిక ఆయుధంగా మలుచుకొని తెలంగాణ అస్తిత్వం కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం నిరాహార దీక్ష చేసి సాధించింది. అదేవిధంగా బీసీల హక్కుల కోసం, బీసీల బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మహాత్మా జ్యోతి బాపులే విగ్రహాన్ని కూడా శాసనసభలో నిలువెత్తు విగ్రహాన్ని పెట్టాలని చెప్పి కూడా పోరాటం చేస్తా ఉంది. ఈ